ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం పొద్దున మన నైట్ అయితే దర్శనం చేసి పడుకున్నాము. పొద్దున అయితే స్నానం చేయాలని వచ్చినాము. ఇక్కడ భక్తులు చాలా మంది స్నానం చేస్తున్నారు. చూడండి, పాతాళ గంగ నీళ్ళు అయితే తక్కువైనా అని అంటున్నారు భక్తులు. చూడండి ఫ్రెండ్స్, మనకైతే పాతాళ గంగ నీళ్ళు చూడండి ఎలా ఉన్నా మనకి పాతాళ గంగ. ఇక్కడ పాపలు చేసే స్నానం చేసే పోతామని చెప్తున్నారు భక్తులు. నేను రెండో సంవత్సరం నేను పోసుకుంటాను. మీకు అక్కడ చూడండి భక్తులు ఎలా పోస్తుంటారు. ప్రతి పిల్లలుగా ఎత్తుకొని భక్తులు చాలా శ్రీశైలం భక్తులు, శ్రీశైల మల్లికార్జున స్వామి భక్తులు చాలా మంది వచ్చి దర్శనం చేసుకొని ఇక్కడ స్నానం చేసి వెళ్తారు. ఇదే పాపాలు పోతావని అందుకోసం పక్కా అని చెప్తున్నారు. మీరు వచ్చి చూడండి మీకుంటే. చూడండి ఫ్రెండ్స్, పాతాళ గంగి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉందో. ఇక్కడ మీరంటే చూసింటే కామెంట్ చేయండి. కానీ మీరు చూస్తే కానీ మీరు చూసి మీకు చూడుకున్న వాళ్ళకి షేర్ చేయండి. కానీ చూసి కూడా చూసానని పైకి వీడియో పైకి అనద్దండి, ప్లీజ్ షేర్ చేయండి. ఈ FARMAR SHIVAకి చాలా కష్టపడుతున్నాడు. ఛానల్ అంతా ముందు ముందు చెప్పాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మామ అయితే స్నానం చేసినాము పాతాళ గంగలో అయితే. ఇక్కడ మా మామ అయితే గుండు చేపిస్తున్నాడు. మామ అందరూ ఉంటారు మా ఊరిలో అయితే ఇక్కడ ఉన్నారు. మరి చూడండి ఫ్రెండ్స్, మనకైతే చూడండి ఈ విధంగా మనకి స్నానం చేసే భక్తులు ఎలా ఉంటారు మనకి ఇక్కడ చూడండి. భక్తులు ఎలా వచ్చేస్తుంటారు. ఆ పడవలు మనకు ఉంటాయి అక్కడ, పడవలు కూడా చూడొచ్చు మనము. ఇక్కడ రండి చూపిస్తాను రండి. ఇక్కడైతే మా ఊరైతే అడిగి తెలుసుకుందాము. ఎన్ని రోజులైనా ఇడిచి?
5 రోజులే.
5 రోజులైనా? ఎప్పటి నుంచి ఇడిచినారు పాదయాత్ర శ్రీశైలంకి?
శుక్రవారం నుంచి.
శుక్రవారం. డేటు
రేపు 29.
29. ఈరోజు పాతాళ గంగకి వచ్చినారు కదా, స్నానం అయితే చేసినారు, ఎలా ఉంది మనకి?
చాలా బాగుంది. నీళ్ళు తక్కువ వేసారు ఈ సంవత్సరము. కాళ్ళు అయితే ఒక నొప్పి వస్తుంది.
ఇది
చేసినాము. ఇప్పుడు ఆకలి అవుతుంది. ఏం టిఫిన్ ఏమైనా చేయాలా?
సుమారు ఎంతమంది వస్తారు భక్తులు ఇక్కడ స్నానం చేసే పాతాళ గంగలకి?
లక్షాంతరం.
ఇక్కడ స్నానం చేసే కొన్ని
పుణ్య పాపాలన్నీ పోయి పుణ్యాలు వస్తాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా ఊరైతే చెప్పినాడు పుణ్య పాపాలు అన్నీ పోతాయని చెప్తున్నాడు. నీళ్ళు కూడా తక్కువ అని చెప్తున్నాడు. చాలా మంది భక్తులు చూడండి, భక్తులు అయితే ఇక్కడ స్నానం చేసే వాళ్ళు దండిగా అయితే ఉన్నారు మనకైతే. ఇక్కడ చూడండి, మేము ఇప్పుడు జస్ట్ చేసినాను FARMAR SHIVA. మరి ఇలాంటి చూసింటే కామెంట్, లైక్, షేర్ చేయండి. సరే మరి ఉంటా, బాయ్. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు శ్రీశైలం భక్తులు చాలా మంది అయితే వచ్చినారు. రోజు రోజు జనాలు అయితే పెరుగుతున్నారు. సో చూడండి, మేమైతే ముందుకు వెళ్తున్నాం మళ్ళా. చూడండి, ఇంకా మనకి ఏమైనా కావాలంటే కూడా సొంత ఉండొచ్చు, ప్రతి ఒక్కరు అమ్ముతూనే ఉంటారు.
ಇಟ್ಟುಕೊಳ್ಳಬೇಕು. ಪಾತಾಳ ಗಂಗೆಯಲ್ಲಿ ಸ್ನಾನ ಮಾಡುವಾಗ ದಯಮಾಡಿ ಭಕ್ತ ಜನರು
మనకి ఏమన్నా కావాలంటే కూడా అక్కడ ఉంటాయి ఫోటోలు కానీ ఏం ప్రతి వస్తువు ఇక్కడ అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్ మనకైతే. చూడండి.
ಇಟ್ಟುಕೊಳ್ಳಬೇಕು. ಅನುಮಾನಾಸ್ಪದ ವ್ಯಕ್ತಿಗಳೇನಾದರೂ ಕಂಡು ಬಂದಲ್ಲಿ ಸಮೀಪದ ಪೊಲೀಸ್ ಠಾಣೆಗೆ ತಿಳಿಸತಕ್ಕ.
ఇప్పుడైతే మేము సంత వెళ్తున్నాము. అన్నగారు అయితే మనకి ఇచ్చేకొచ్చినారు. చూడండి ఫ్రెండ్స్.